Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా Sutherland అనే కంపెనీ నుంచి అయితే కలెక్షన్ స్పెషలిస్ట్కి సంబంధించి జాబ్ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియో లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకొని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. దాంతోపాటు ఎందుకంటే మీకు ఉపయోగపడకపోయినా మీ ఫ్రెండ్స్కి అయితే ఉపయోగపడవచ్చు. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి చక్కగా మీరు ఇంటి నుంచే పనిచేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు కూడా ఏం అవసరం లేదనమాట. మీరు జస్ట్ మీ మొబైల్లోనే అప్లై చేయొచ్చు. అప్లై చేసే లింక్ కూడా ఈ వీడియో కిందనే మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. కలెక్షన్ స్పెషలిస్ట్ Sutherland అనే కంపెనీ నుంచి అయితే కలెక్షన్ స్పెషలిస్ట్ అనే జాబ్ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇంకా జాబ్ డీటెయిల్స్లోకి పెడితే graduation with good communication skills open to shift, అంటే షిఫ్టింగ్ పద్ధతిలో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసింటే సరిపోతుంది. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలన్నమాట. Review and monitor accounts, collect payments, provide customer service and ensure compliance, అంటే కస్టమర్కి సమ నుంచి ఏదైనా కంప్లైంట్స్ ఉంటే అవి రిసీవ్ చేసుకోవాలన్నమాట. రివ్యూ చేయాలి అండ్ మానిటర్ అకౌంట్స్, అంటే అకౌంట్స్ నుంచి రివ్యూ చేయాలి లేదా మానిటర్ చేస్తూ ఉండాలి. కలెక్ట్ పేమెంట్స్ అంటే పేమెంట్కి వాళ్ళ కస్టమర్కి సంబంధించి ఏమైనా పేమెంట్స్ ఉంటే అవి కలెక్ట్ చేయాలి. ప్రొవైడ్ కస్టమర్ సర్వీసెస్, కస్టమర్కి ఏమైనా డౌట్స్ ఉంటే అవి అయితే క్లారిఫై చేస్తూ ఉండాలి. ఇంకా జీరో నుంచి ఫోర్ ఇయర్స్ వరకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు, ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇంకా రిమోట్ అంటే చక్కగా మీరు ఇంటి నుంచే పని చేసుకోవచ్చు. టూ ల్యాక్స్ నుంచి ఫోర్ ల్యాక్స్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట పర్ యానం. అంటే దాదాపుగా సంవత్సరానికి నాలుగు లక్షల వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి రిమోట్ అనమాట, చక్కగా ఇంటి నుంచే పని చేసుకోవచ్చు. జాబ్ రిక్వైర్మెంట్ వచ్చేసరికి languages known English, market experience వచ్చేసరికి ఇండియా, అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే తెలిసి ఉండాలి. మార్కెట్ ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి ఇండియా, అంటే ఇండియా మార్కెట్ అయితే బాగా తెలిసి ఉండాలన్నమాట. ఇంకా మస్ట్ have skills, మీకు ఉండాల్సిన మెయిన్ స్కిల్స్ వచ్చేసరికి art collection, good communication in English, అంటే కస్టమర్ డీల్ చేయాలి కాబట్టి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలన్నమాట ఇంగ్లీష్లో. కలెక్షన్ ప్రాసెస్ అంటే మీరు కస్టమర్ నుంచి అమౌంట్ పేమెంట్ కలెక్ట్ చేస్తే ప్రాసెస్ అయితే ర్యాష్గా కాకుండా కూల్గా అయితే మెయింటైన్ కలెక్ట్ చేయాలి. కలెక్షన్స్, ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్, అంటే ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్ అంటే మంచి స్లాంగ్ ఉండాలన్నమాట. ఇంకా గుడ్ టు have skills అంటే మెయిన్ స్కిల్స్ వచ్చేసరికి బాడ్ బీ టు బి collections, అంటే Collection good to have skills skills collections, U K collections, B to C collections, credit collections అంటే క్రెడిట్ కార్డ్కి సంబంధించి కలెక్షన్స్, ఇలాంటివన్నీ అయితే ఉంటాయన్నమాట. అన్నీ కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా జాబ్ డిస్క్రిప్షన్లోకి వెళ్తే what you will do, high collect connections, hearing collections specialist అంటే పోస్ట్ నేమ్ కదా మనం కలెక్షన్ స్పెషలిస్ట్ కలెక్షన్స్ దిగి అందుకని హియరింగ్ కలెక్షన్ స్పెషలిస్ట్ అని మనకు మెన్షన్ చేశారనమాట. Work from home freshers can apply అంటే వర్క్ ఇంటి దగ్గరనే మీరు పని చేసుకోవచ్చు. Freshers can apply, fresher candidate అయినా అప్లై చేసుకోవచ్చు. ఇంకపోతే కీ స్కిల్స్ వచ్చేసరికి collections, good communication, international voice అంటే మంచి కల కలెక్షన్స్ చేసే నాలెడ్జ్ ఉండాలి, గుడ్ కమ్యూనికేషన్ ఉండాలి, ఇంటర్నేషనల్ వాయిస్ ఉండాలి. మ్యాండేటరీ స్కిల్స్ వచ్చేసరికి good communication skills, graduate, open shift అంటే మంచి గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, ఇది మాత్రం మ్యాండేటరీ అనమాట. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ఇంకా review open accounts from the daily అంటే డైలీ అకౌంట్ని అయితే రివ్యూ చేస్తూ ఉండాలి, మానిటర్ చేస్తూ ఉండాలి. And maintain the assignment accounts, collections, calls అంటే ఫోన్ కాల్స్ కానీ అకౌంట్కి కానీ మానిటర్ చేస్తూ ఉండాలన్నమాట daily. Collect customer payments, కల కస్టమర్ పేమెంట్ చేసిన అయితే కలెక్ట్ చేస్తూ ఉండాలి. ఇవన్నీ అనమాట మీరు చేయాల్సిన క్వాలి మొత్తం ఈ దాదాపుగా ఇరవై ఒక లీడ్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ అయితే మీరు చేస్తూ ఉండాలి. అంటే మొత్తం క్లియర్గా మనకు ఈ నోటిఫికేషన్ యొక్క లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లోనే ప్రొవైడ్ చేస్తా. మీకు డౌట్ ఉంటే నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. అంటే సింపుల్ సింపుల్ మెయిన్గా వచ్చేసరికి కస్టమర్కి సంబంధించి అకౌంట్ హ్యాండిల్ చేసేయాలి, అలాగే కాల్స్ కస్టమర్ సర్వీస్ ఇవ్వాలి, అంటే ఏదైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తూ ఉండాలి, పేమెంట్స్ అయితే తీసుకోవాలి. ఇవి ఇంకా డైలీ అప్డేట్ అప్డేట్ ఉండాలన్నమాట. వీక్లీ కానీ డైలీ కానీ trackers from perform self quality check అంటే మీ సెల్ఫ్ క్వాలిటీ అయితే ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉంటారు. అందుకని మీరు ఎప్పుడైతే డైలీ అప్డేట్గా ఉండాలన్నమాట. అంటే అకౌంట్లకు సంబంధించి మానిటర్ చేస్తూ ఉండాలి డైలీ. ఇది గైస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఈ వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో అడగండి, లేదా వాళ్ళ యొక్క నెంబర్ కూడా ఇచ్చారు, వాళ్ళకైతే కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. అంతేకాకుండా మీ యొక్క రెజ్యూమ్ని అయితే వాళ్ళ యొక్క మెయిల్కి అయితే పంపించాల్సి ఉంటుంది. Abhinaya Manoharam at the rate of Sutherland global dot com అనే వెబ్సైట్కి అయితే మీ యొక్క రెజ్యూమ్ని అయితే పంపించాల్సి ఉంటుంది. రెజ్యూమ్లో మాత్రం మంచి టాకింగ్ పవర్ ఉన్నట్టు, అలాగే మీ యొక్క నాలెడ్జ్ అంటే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నట్టు అయితే అప్డేట్ చేసుకోండి. ఇది అది ఆ రెజ్యూమ్ అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. ఇది గైస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఈ వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో అడగండి. అంతేకాకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. అంటే మీకు ఉపయోగపడకపోయినా మీ ఫ్రెండ్స్కి అయితే ఉపయోగపడవచ్చు, అందుకని మీ ఫ్రెండ్స్కైనా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి friends. Latest government jobs, work from home, contract based jobs అన్నీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.